Hi అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సాటర్డే వ్లాగ్. సో ఐషుకి అయితే స్కూల్ ఉంది. లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ చేసేసాను. మా ఐషుకి క్రిస్మస్కి holidays ఇవ్వలేదన్నమాట. వీళ్ళకి 23న యాన్యువల్ డే జరిగింది. 24thని 25thని స్టేట్ బోర్డు వాళ్ళకి యాన్యువల్ డే ఉంది. 26thనేమో హాలిడే ఇచ్చారనమాట. ఈ 3 డేస్ హాలిడేస్ అంటే మండే యాన్యువల్ డే జరిగింది. Tuesday, Wednesday, Thursday 3 days holiday ఇచ్చారు. ఫ్రైడే మార్నింగే లేచేసి నేనైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాను. ప్రిపేర్ చేసిన తర్వాత స్కూల్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట. మన ఎక్స్-PM మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు కదా, సో అందుకని హాలిడే ఇచ్చారు. ఇంకా ఫ్రైడే కూడా హాలిడే. ఈరోజు సాటర్డే, ఇంకా స్కూల్ ఉంది. ఇంకా మార్నింగే లేచి క్యారెట్ రైస్ చేసేసాను ఐషుకి లంచ్ బాక్స్లోకి. బ్రేక్ఫాస్ట్ ఏమో దోశ అనమాట. సో ఐషు స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే ఇంక ఇంటికి వచ్చి రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని దేవుడికి దండం పెట్టేసుకున్నాను. మా చిన్నోడికైతే ఎలాగో క్రిస్మస్ హాలిడేసే, ఇంకా లేట్గా లేచాడనమాట. నేనైతే దోశ వేసేసుకున్నాను. మా హస్బెండ్ ఏమో ఉప్మా కావాలంటే మళ్ళీ ఉప్మా చేశానమాట. లంచ్లోకి కాలీఫ్లవర్ కర్రీ, రసం చేసేసాను. ఇంకా పిల్లలందరికీ హాలిడేయే. మా ఇషు ఒక్కదానికి, మా ఇషుతో పాటు ఇంకొక 2-3 స్కూల్స్ ఉన్నాయంతే. రిమైనింగ్ స్కూల్స్ అన్నీ కూడా క్రిస్మస్ హాలిడేస్ అనమాట. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని డిషెస్ ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా పిల్లలందరికీ హాలిడేస్ కదా, మా చిన్నోడు ఫ్రెండ్స్ అందరూ కూడా హాలిడేస్కి ఊరు వెళ్ళిపోయారు. ఇంక ఈవినింగ్ టైమ్స్ ఆడుకోవడానికి కూడా వెళ్ళట్లేదు, ఎందుకంటే కింద ఎవరూ ఉండట్లేదు అనమాట. పిల్లలు అందరూ ఊర్లకి వెళ్ళిపోయారు. సో చాలా బోర్ కొడుతుంది. ఈ 4 డేస్ అయితే ఐషు కూడా ఇంట్లోనే ఉంది కాబట్టి మంచిగా ఆడేసుకున్నారు ఇద్దరు కూడాని. ఇంక ఇవాళ ఐషు స్కూల్కి వెళ్ళిపోయేసరికి ఇంకా చాలా బోర్ కొడుతుంది అనమాట. అదే చెప్తున్నాడు ఇక్కడ, బోరింగ్ బోరింగ్ అని చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఒకసారి కిందకి రమ్మని ఫోన్ చేశారనమాట, హెల్మెట్ అదంతా తీసుకోవడానికి. సో కిందకి వెళ్తుంటే లిఫ్ట్లో ఇంకా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ హెల్మెట్తో పాటు కొన్ని మా చిన్నోడికి కావాల్సినవన్నీ కూడా తీసుకుని వచ్చారు ఇంటికి. అవేంటో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇంటికి చెప్పలేదు కదా, తాబేలు ముగ్గు వేశాను ఇవాళ, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా చిన్నోడికి కావాల్సిన చిప్స్ ప్యాకెట్స్ అవన్నీ తెచ్చారు. నేనైతే అస్సలు చిప్స్ ప్యాకెట్స్ తీసుకురావద్దని చెప్తాను, వాళ్ళ డాడీ ఏమో తీసుకొచ్చేస్తారు. ఇంకా ఇప్పటికి ఇంకా లంచ్ తినలేదు మా చిన్నోడు. లంచ్ తినకుండా చిప్స్ తింటానని అందుకే ఏడుస్తున్నాడు అనమాట, చిప్స్ తింటానని. ఇంకా వచ్చేసి లంచ్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను కదా సంక్రాంతి కోసమని. సో ఇదైతే పైన పెట్టేశాను షెల్ఫ్లో. మా చిన్నోడు వాళ్ళ బాబాయ్ తీసుకొచ్చారనమాట రిమోట్ కారు. సో అప్పటి నుంచి లోపల దాచేశాను. ఇంకా రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటే కబోర్డ్లోంచి బయటకు తీశాడు. దీనికేమో బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది. అది ఫస్ట్ ఆన్ అయింది, ఇంకా ఆన్ అవ్వలేదన్నమాట. సో ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాటరీకి ఛార్జింగ్ పెట్టించుకున్నాడు. సో ఈవినింగ్ నా కోసం అయితే టీ పెట్టుకున్నాను. రస్కులు ఉన్నాయన్నమాట ఇంట్లోని. టీతో రస్కులు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కార్కి అయితే బ్యాటరీ ఫుల్ అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ సెట్ చేసి ఇచ్చేశారు, ఆడుకుంటున్నాడు ఫుల్గాని. మా చిన్నోడికి అయితే క్రిస్మస్ హాలిడేస్ 2nd వరకు ఉన్నాయన్నమాట. 2nd మళ్ళీ రీఓపెన్ చేస్తారు జనవరి 2nd. ఐషుకి అయితే హాలిడేస్ లేవు, కానీ ఒక 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి. ఇక్కడతో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ పిల్లలకు కూడా క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయో లేదో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.